Paadi Pantalu Channel వీక్షిస్తున్న రైతు సోదరులకు నమస్కారం. ఈరోజు అభ్యుదయ రైతుల పరిచయ వేదిక కార్యక్రమానికి ఏలూరు జిల్లా ముసునూరు మండలం చక్కపల్లి గ్రామానికి చెందిన అభ్యుదయ రైతు శ్రీ చిలుకూరి వెంకటేశ్వరరావు గారు Paadi Pantalu Channel కి విచ్చేశారు. నమస్తే అండి.
నమస్తే అండి.
మీరు వరి పంట సాగులో బెంగాలీ నాట్ల పద్ధతి ఆచరిస్తున్నారు, అధిక ఫలితాలు పొందుతున్నారు. బెంగాలీ నాట్ల వలన కలిగే ప్రయోజనాల గురించి ఛానల్ ద్వారా వివరిస్తారు.
నమస్కారం అండి. నేను చిలుకూరి వెంకటేశ్వరరావు. నేను 1989 నుంచి వ్యవసాయం చేస్తున్నానండి. మా ఏరియా అంతటా కూడాను ఎర్రగరప నేలలు, వరికి మొక్కజొన్నకి చాలా అనుకూలమైన నేలలండి. బోర్లు ద్వారాగా నీటిపారుదల జరుగుతుందండి. ఇదివరకే ఒక పంటే వరి వేసుకుని ఇంకా వరితోనే సరిపెట్టుకునే వాళ్ళం అండి. కొంత ఏరియా ఖరీఫ్లోను రబీలోను కూడా వరే పండించుకుంటున్నామండి. ఖరీఫ్లోను రబీలోను వేసేటటువంటి వరిలో రకాలు ఏమిటంటే, ఒకటి 1064, 1061, ఇప్పుడు రీసెంట్గా 1264 అని వచ్చిందండి. మేము ఒక పంటను వచ్చేసి ఖరీఫ్లో రైస్ మిల్లర్కి ఇస్తామండి. రెండో పంట రబీలో మాకు విత్తనోత్పత్తికి బైబ్యాక్ అగ్రిమెంట్లో ఏలూరు దగ్గర పెద్దపాడు దగ్గర నుంచి అన్నదాత వాళ్ళు తీసుకుంటున్నారు మా విత్తనాలు. రెండు పంటలో కేలీలు గట్టా లేకోకుండా వాళ్ళే దగ్గరుండి తీసుకుని విత్తనోత్పత్తికి వాళ్ళే సెల్లింగ్ చేసుకుని తీసుకెళ్తున్నారండి. రెండు పంటల మీద కూడాను యావరేజ్గా 35 నుంచి 40 బస్తాలు, 75 కేజీల బస్తాలు దిగుబడి వస్తున్నాయండి. తర్వాత మేము ఈ వరి నాటే విధానంలో ఫస్ట్ కాలానుగుణంగా, అంతకుముందు మేము ఏదో పిల్లి పెసరాయి చల్లేవాళ్ళం. ఇప్పుడు కాలానుగుణంగా ప్రభుత్వం వారు మనకి ప్రోత్సహిస్తున్నారు కాబట్టి మేము జీలుగని వరి నాటు వేసే 40 రోజుల ముందు జల్లి మొలిపిస్తామండి. తర్వాత ఊడ్చేటప్పుడు దాన్ని పట్లర్ చేసేసి వరి నాటుకుంటున్నాము. ఈ జీలుగుని దున్నేటప్పుడు ఎకరానికి 50 కేజీల బస్తాలు సూపర్ ఫాస్ఫేట్ 4 కట్టలు భూమి మీద వేసి కలిగి దున్నుకుంటున్నామండి. తర్వాత పైపాటుగా యూరియా పొటాష్ని 2-3 దఫాలుగా మేము అవసరాన్ని బట్టి వాడుకుంటున్నామండి. పొలానికి వచ్చేసి రసాయనిక ఎరువులే కాకోకుండా సేంద్రియ ఎరువులు వేయటం వలన భూమి సారవంతం కోల్పోకోకుండా నిలబడుతుందండి. రెండోది, మాకు ఎరువులు కూడాను పశువుల ఎరువులు, పశువులు కొద్దిగా అంతరించిపోతున్నాయి. దీనికి ప్రత్యామ్నాయంగా కోళ్ళ పరిశ్రమ వృద్ధి చెందుతుంది కాబట్టి కోళ్ళ ఎరువును కూడా ఉపయోగపెట్టుకుంటున్నామండి. నాట్లు వేసే విధానం వచ్చేసి లోకల్ లేబర్తో చేయించేవాళ్ళం అండి. ఇదివరకు ఒక 4 సంవత్సరాల నుంచి బెంగాలీ వాళ్ళు మా ఏరియా వచ్చి ఇక్కడే స్థావరం వండుకుంటా బంటాలుగా వచ్చి నాటుతున్నారు. వీళ్ళు నాటడం వలన పూర్వం లేబరు ఎకరానికి వచ్చేసి 20 కేజీలు విత్తనం పట్టేదండి. ఇప్పుడు ఒక 15 కేజీలు విత్తనమే సరిపోతుంది. రెండోది ఏంటంటే వాళ్ళు విత్తనాన్ని 25 రోజుల వయసులోనే నారుమడిలో నారు పీకుతున్నారు. నారు పీకటం కాడ నుంచి వాళ్ళే జారేసుకుని వాళ్ళే నాటుతున్నారు. మొత్తం కాంట్రాక్ట్ అంతా ఎకరానికి 4500 తీసుకుంటున్నారు ఇప్పుడు ప్రజెంటు. మొత్తం వాళ్ళే ఓడుస్తున్నారండి.
బాటలు తీసే పని కూడా మనకు లేకుండా వాళ్ళే తాడు సహాయంతో బాటలు కూడా ఇద్దరిద్దరు చొప్పున ఒక బాట తీసి వాళ్ళే పొలం ఊడుస్తున్నారు. నాటే విధానం కూడాను నిట్ట నిలువుగా గుచ్చటం వలన దుబ్బులు బాగా పిలకలు వచ్చి దుబ్బు కట్టి దిగుబడి బాగా వస్తుందండి. ఊడ్చే విధానం కొంచెం ఎడంగా ఉండటం వలన దోమపోటుని అధిగమిస్తున్నాము. రెండోది ఏంటంటే ఈ బాటలు తీయటం, ఆ బాటల ద్వారాగా మేము ఏదైనా పిచికారీ చేయాలన్నా మందులు వెదజల్లుకుంటానికి కూడా అనుకూలంగా ఉంటుందండి. ఇదే విధానాన్ని రాష్ట్రం అంతా కూడాను, ఒక బెంగాలీ కాదు, వాళ్ళు అలవాటు చేశారు మనకి, మనకు లోకల్లో ఉన్నటువంటి లేబర్ కూడా ఆ విధానాన్ని అలవాటు చేసుకుని ఆ రకంగా నాటుకొని మంచి దిగుబడులు తెచ్చుకుని రైతు లాభపడాలని ఆశిస్తున్నానండి. ప్రతి రైతు కూడాను పచ్చిరొట్ట ఎరువు అనేది చాలా టన్నులు టన్నులు భూమిలో కలిగి ఉండొచ్చు. దానికి మనమేం మోసేదేం కాదు. ఒక్క 20-25 రోజుల ముందు గనక మనం కొంచెం జీలుగు చల్లుకుని గనక భూమిలో కలిగి ఉంటే భూమిలో ఉన్నటువంటి కర్బన శాతం పడిపోకోకుండా భూమి చాలా బలంగా ఉంటుందనేది నా కోరిక అండి. మేము ఈ కలుపు మందులు వచ్చేసి నామినీ గోల్డ్ అనేది ఊతకు మాత్రమే వాడుతున్నామండి. ఈ గరిక తుంగ అనేది ఏదో ఎకరానికి ఒకరిద్దరు పడితే పీకి చేసుకుంటున్నాము ఎక్కడన్నా ఉంటే. ఇది ఎందుకనంటే గరిక తుంగ కూడా కలుపు మందులు వాడటం వలన పైరు మీద దాని ఎఫెక్ట్ ఎక్కువ చూపించి గెడస మారే అవకాశం ఉంది కాబట్టి ఊద వరకు వాడుకుంటున్నాము. రెండోది ఏంటంటే గట్ల మీద కలుపు అనేది అస్సలు ఉండకూడదండి. ఇదివరకే 10 సంవత్సరాల క్రితం గట్ల మీద గడ్డి అంతా పశువులు కోసుకుని వెళ్ళేవాళ్ళు. ఇవాళ కొంచెం ఆ స్థాయి తగ్గింది కాబట్టి గట్ల మీద మనం నాటే ముందే కలుపు ముందు స్ప్రే చేసుకుని తర్వాత మళ్ళా పైరు మీద పడుకోకుండా మధ్యలో కూడాను 30-35 రోజుల టైంలో మళ్ళీ ఒక్కసారి కలుపు ముందు స్ప్రే చేసుకుంటాం వలన గట్లు కూడా శుభ్రంగా ఉంటాయండి. ఇలా గట్లు శుభ్రంగా ఉండటం వలన ఎలుకల యొక్క బారి నుండి కూడా కాపాడుకోవచ్చు. ఈ బెంగాలీ కూలీలు నాటే విధానానికి లోకల్ లేబరు నాటే విధానానికి దిగుబడిలో కూడా తేడా వస్తుందండి. కారణం ఏమంటే వీళ్ళు వరిని ఏటవాలుగా నాటుతున్నారు. రెండోది ఆ కుచ్చుని కూడాను వాళ్ళు పెట్టే విధానానికి వీళ్ళు పెట్టే విధానానికి తేడా వస్తుంది. అలాగని వాళ్ళేదో నేర్పరులు వీళ్ళేదో అనేది కాదు, ఆ బెంగాలీలో ఉన్నటువంటి విధానం అక్కడున్న లేబర్ విధానం అది. కానీ దిగుబడి వచ్చేటప్పుడు కల్లా ఆ విధానమే బాగుంటుంది కాబట్టి మనం కూడా ఆ విధానానికి అలవాటు పడతాం అనేది అవసరం. రెండోది ఏంటంటే వాళ్ళు అలా నాటడం వలన దరిదాపుగా 25 నుంచి 30% దిగుబడి పెరుగుతుంది. దీన్ని ఒక సంవత్సరము ఒక సీజను ఒక పంట గురించి కాదు, 4 సంవత్సరాల నుంచి అన్ని పంట పొలాల్లో కూడా దీన్ని మేము బేరీజ్ వేసుకుని చూసుకున్నాం. కాబట్టి బెంగాలీ వాళ్ళే అన్ని సాట్ల ఓడవా లేరు, కానీ బెంగాలీ వాళ్ళు లాగా మన లేబర్ కూడా అలవాటు చేసుకుని నాట్లు వేసుకోండి, వేసుకుని అధిక దిగుబడులు తెచ్చుకుని అధిక లాభాలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
బెంగాలీ వరి నాట్ల వలన కలిగే ప్రయోజనాల గురించి, అదేవిధంగా వరి పంటలో ఆచరించే మేలైన యాజమాన్య పద్ధతుల గురించి వారి అనుభవాలను ఛానల్ ద్వారా చక్కగా వివరించారు. ధన్యవాదాలు.